రిజర్వాయర్ కట్టడం మూలంగా ఇక్కడ వర్షాభావ పరిస్థితులు ఏర్పడతాయి, ఈ ప్రాంత రైతాంగం నష్టపోతుంది. కాబట్టి ముందుగా ఆదుకోవాల్సింది ఈ ప్రాంత రైతాంగాన్ని అని చెప్పేసి ఆనాడే నాగార్జున సాగర్ ప్రాజెక్టు నిర్మాణ సమయంలోనే ఖోస్లా కమిటీ తన నివేదికలో పేర్కొనటం జరిగింది. దురదృష్టవశాత్తు అనేక కారణాలతోటి మరి ఈ రోజు వరకు కార్యరూపం దాల్చలేదు. ఈ రాబోయే 2-3 సంవత్సరాల్లో ఫస్ట్ ఫేజ్ అయిపోతుంది, ఒక సంవత్సరం సంవత్సరాల్లో రెండో ఫేజ్ కూడా మళ్ళీ ఆ తర్వాత వెంటనే ప్రారంభించే విధంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకుంటారు. అలాగే భవిష్యత్తులో కూడా ఈ ప్రాంత రైతాంగం మేలు జరగటానికి వ్యవసాయక శాఖ వారిని కూడా ఎప్పుడూ అప్రమత్తం చేస్తూ ముందస్తుగా వారికి రైతులకు ఏం కావాలి అనే ఒక ఆలోచన, ఒక కార్యాచరణని రూపొందించుకోవాల్సిందిగా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సీజన్ వస్తుందంటే రైతుల మనోభావాలు ఎట్లా ఉన్నాయి, ఏ పంట వేయబోతున్నారు కొంచెం సర్వే చేసి మరి రాబోయే అవసరాల్ని ముందుగా గుర్తించి సకాలంలో వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలు అందించడం, కల్తీ ఎరువులు పురుగు మందుల ద్వారా కూడా నష్టపోతున్నారు, వాటి విషయంలో కూడా ప్రభుత్వం స్ట్రిక్ట్గానే ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి అన్ని విధాలుగా ఈ రాష్ట్ర రైతాంగానికి తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. గతంలో మరి సున్నా వడ్డీ ఉండేది, వైసీపీ పరిపాలన సున్నా వడ్డీని కూడా రద్దు చేయటం జరిగింది. మరి బంగారం మీద లోన్లు తెచ్చుకునేవాళ్ళు, వాటిని రద్దు చేయటం జరిగింది. పవర్ స్ప్రేయర్లు ఇచ్చేవాళ్ళు, ఆ పవర్ స్ప్రేయర్లు కూడా లేవు. వ్యవసాయ శాఖ మంత్రి గారిని కలిసిన తర్వాత కూడా మన ప్రాంత అవసరాలను బట్టి ఒక నివేదికను తయారు చేసుకుని వారికి సమర్పించి తగిన అనుమతులు తీసుకురావడానికి కృషి చేస్తాను అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే సంవత్సరం ఇదే విధంగా మంచి వర్షాలు పడి ఈ ప్రాంత రైతాంగం మరి మొహాల్లో సుఖ సంతోషాలు చూడాలని, వ్యవసాయక శాఖ వారు కూడా నిబద్ధతతో పనిచేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మరిన్ని వీడియోల కోసం Rajadhani news Telugu channel
subscribe చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.